నమస్తే అండి.
వెంకటేష్ చెప్పండి, ఏంటిది మొన్న కేసు పెడుతున్నారు, ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ అవుతుందన్నారు, అది అయిందా లేదా?
అది ఇరిగేషన్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ నారాయణ మాత్రము ఆ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేయుటకు దిగువ స్థాయిలో ఉన్నటువంటి ఏఈ పావనికి ఆదేశాలు ఇచ్చామని చెప్పారు.
ఓకే
కానీ ఆ ఏఏ vertex వర్మ దగ్గర ముడుపులు బాగా తీసుకుందేమో ఆమె కేసు పెట్టడకు వెనకడుగు వేస్తున్నట్టుగా బహుశా కనిపిస్తుంది.
ఓకే ఫైల్ అయితే
వాళ్ళు ఎన్ని సంవత్సరాలు దాది సుమారు ఒక 4-5 ఎకరాల పైచేలకు కబ్జా చేసి దాంతో మట్టితో నింపుతూ ఉంటే వారి నిర్మాణాలు అందులో టవర్లు చేస్తూ ఉంటే అధికారులు పట్టించుకోలేదు, నిమ్మకు నీరెత్తినట్టున్నారు. ఇప్పుడు Aadab Hyderabad లో మనం కథనాలు రాసి దాని మీద ఫిర్యాదు చేసి అధికారులకు వాస్తవాల ఉన్నతాధికారుల దృష్టికి తీసుకోపోతే కానీ చలనం రాలే.
ఓకే.
ఇప్పుడు కూడా ఆ ఖాళీ చేసి ఆ తీసే తరుణం కూడా చాలా బలవంతంగా చేస్తున్నారు వాళ్ళు, ఏదో ఇబ్బందిగా గురైనట్టు. ఇప్పుడు ప్రభుత్వ అధికారులే ఉండి వారి విధులు వాళ్ళు సరిగా నిర్వర్తిస్తే ఈ సమస్య ఉండదు కదా.
ఓకే, అంతే కదా.
ఇప్పుడు కళ్ళెదుట ఇప్పుడు వారు అందులో చెరువులో నిర్మించిన షెడ్లు అవన్నీ ఖాళీ చేస్తుందంటే కబ్జా చేస్తున్నారు చేసినట్టే కదా అర్థం.
అంతేగా మరి.
మరి సామాన్యులకైతేనేమో పోలీస్ స్టేషన్ల కేసులు పెడతారు, వారి నిర్మాణాలు చేపడితే అవి కూలగొడతారు. ఈ vertex virat నిర్మాణ సంస్థ ఏదైతే టవర్లు నిర్మిస్తుందో దానికి అపోజిట్ లో చిన్న 40 గజాల్లో ఒక 4 పిల్లర్లు పెట్టేసి ఒక పేద పేద రైతు అతను నిర్మించుకుంటే అతను మొత్తం పునాదితో సహా లేకుండా తొలగించింది. అది ఇంకా చెరువు అవతలకుంది ఇండ్ల మధ్యలో ఎఫ్టీఎల్కి వస్తుంది.
ఓకే. ఓకే.
మరి ఇక్కడ ఇంత భారీ టవర్లు కనిపిస్తుంటే ఆ ఇరిగేషన్ అందులో ప్లాట్లు ఉన్నాయా, లేకపోతే వారు ఎన్ని ఎన్ని కోట్లు చేతులు మారినాయి, శేర్లింగంపల్లి మండలంలో వీరికి వెనుక ఎవరెవరు ఉన్నారు, దీని మీద సమగ్ర విచారణ జరిగితే కానీ వాస్తవాలు బట్టబయలు కావు.
ఓకే ఓకే. అంటే ఎఫ్టీఎల్లో ఉంటే తప్పు కానీ చెరువులో ఉంటే తప్పు కాదనమాట. అయితే
ఫుల్ ఎఫ్టీఎల్ అంటే ఫుల్ ట్యాంక్ లెవెల్, ఫుల్ tank లెవెల్లోనే ఈ టవర్ల నిర్మాణం చేపట్టారు.
అదే అదే అంటే ఇప్పుడు ఎదురుగా ఎఫ్టీఎల్లో కట్టిన వాళ్ళు కూల్చేశారు కానీ వెళ్ళి చెరువును కబ్జా చేసిన వాడిని మాత్రం పట్టించుకోవట్లా.
ఆ చెరువును అది ఎఫ్టీఎల్ లో చెరువులో రెండో ఒకటి బఫర్ జోన్, వీళ్ళు బఫర్ జోన్ లో ఉన్న వాటిని కూల్చేశారు. ఎఫ్టీఎల్ లో ఉన్న ఈ టవర్లను మాత్రం కూల్చట్లేదు, వాటి జోలికి పోవట్లేదు, వాటి మీద పోలీస్ స్టేషన్ లో కేసు పెట్టట్లేదు.
కూల్చట్లేదు, పెట్టట్లేదు. ఇప్పుడు అయితే ఇప్పుడు ఈ షెడ్లు ఇవి పడేస్తున్నారు కదా, ఈ ప్రాంతం అంతా ఎప్పటి నుంచి కబ్జాలో ఉందండి సుమారుగా?
సుమారు ఇది గత ప్రభుత్వంలో తీసుకున్నటువంటి వ్యవహారం. ఇది మనం గత ప్రభుత్వంలో రాస్తే గత ప్రభుత్వంలో ఇప్పుడు vertex వర్మ కేటీఆర్ తోటి చాలా సన్నిహితులు అత్యంత.
ఓకే.
ఇప్పుడు ఎందుకంటే శేర్లింగంపల్లితో వీళ్ళు చేస్తున్నటువంటి చాలా మట్టుకు నిర్మాణాలు కబ్జాలే ఉంటాయి.
ఓకే.
సో ఇందులో వీళ్ళు కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద కేటీఆర్ తోటి ములాఖత్ అయి తీసుకొని దాన్ని అభివృద్ధి చేస్తానని కబ్జా చేసాడు. మరి అది అభివృద్ధి కోసం తీసుకున్నట్టు ఒప్పంద పత్రం ఎట్లయితే కబ్జా కోసం తీసుకున్నది కదా అది.
అవును. ఓకే.
అభివృద్ధి అని చెప్పి సమాజానికి తెలిపిండు, ఇది కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద చెరువు సుందరీకరణ చేస్తాము, చాలా అంగుల ఆర్భాటాలు చేస్తాము, మేము దీన్ని బాగా ఆధునీకరణ.